ఏదేను తోటలో పండు తినకముందు వారి స్థితి వేరు, పండు తినేసిన తర్వాత పాపము చేశారు. జీవవృక్ష ఫలములు తినేస్తే అది మరీ భయంకరమని ఎరిగిన దేవుడు ఆ తోటలో నుంచి వారిని గెంటి వేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకో తెలుసా? ఆ తోటలో ఉండి తినకూడదన్న చెట్టు ఫలాలు తిన్నారు. పాపము చేస్తూ ఆ జీవవృక్ష ఫలాలు తినేస్తే పాపము చేస్తూ మరణమే లేకుండా ఉంటారనుకున్న దేవుడు, అమ్మో శాశ్వతంగా నాకు దూరం అయిపోతే నేను ఉండలేను కదా, నా పిల్లల్ని విడిచి నేను ఉండలేను కదా. అందుకేం చేశాడు? జీవము కలిగించే దేవుని వాక్యమును మనకిచ్చి ఇప్పుడు తన దగ్గర శాశ్వతంగా మనల్ని ఉంచాలి అన్న ఆలోచన కలిగింది దేవుడికి. ఇదంతా తన దగ్గర పర్మనెంట్ గా ఉంచుకోవాలని ఆయన మనసు అర్థం చేసుకుందాం ప్రియమైన దేవుని పిల్లలారా.